వస్తుంది. Real estate వచ్చేటప్పుడు మంగళగిరిలో ఉన్న రత్నాల చెరువు దాటంగంటే సుందరయ్య కాలనీలో 125 గజాలు రోడ్డు సైడ్ పడమర రోడ్డు వస్తుంది, తూర్పు రోడ్డు వస్తుంది. 125 గజాలు, వెరీ రీజనబుల్ రేటు. ప్లస్ మీటర్లోనే 100 కూడా ఉండదు, 100 మీటర్లో హైవే కనిపిస్తూనే ఉంది చూడండి అక్కడ నుంచి. ఇది బిట్టు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మంచి కమర్షియల్ ఏరియా అవుతుంది ఫ్యూచర్. ఇది gold hub plus Janasena party office, half kilometre లోపు ఉంటాయి ఏదైనా కానీ. ప్లస్ ఇక్కడ మంగళగిరి సిటీ లోపలికి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, వడ్డపూడి సెంటర్కి హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఎటు చూసినా కానీ మెయిన్ సిటీ, అందులో గుంటూరు vijayawada మధ్యలో ఉన్న ఏరియా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450. మంగళగిరి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. సుందరయ్య కాలనీలో ఉన్న 125 గజాల ఫ్లాటు, మంచి రేటు, అపార్ట్మెంట్కి ఆనుకొని ఉన్న బిట్టు. ఇప్పుడు కట్టుకుంటే కనుక ఎమ్మంటనే రెంట్స్ కూడా ఎమ్మంటనే వస్తాయి. ఇక్కడ మేము అపార్ట్మెంట్లో కూడా కనుక్కున్నాం, ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయినాయి అంట, ఖాళీ అయితే లేవని చెప్తున్నారు. తూర్పు పడమర రోడ్డు వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే 9390341450.